నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. ఒక హిందువుకి ఒక విశ్వాసం ఉంటుంది. అతడు హిందువుగా తన గ్రంథాలు చదువుకుంటాడు, తన పుస్తకాలు, తన దేవుళ్ళను నమ్ముకుంటాడు. అతనికి తెలిసిన దాన్ని బట్టి అతను ఆరాధించుకుంటాడు. అతని యొక్క దేవతలను కానీ దేవుళ్ళను కానీ దూషించే హక్కు నీకు లేదు. ఎందుకు లేదని చెప్తున్నానంటే, యేసుక్రీస్తును తిడుతుంటే నీకెంత బాధ కలుగుతుందో వాళ్ళ దేవుళ్ళను తిట్టిన వాళ్ళకి అంతే బాధ కలుగుతుంది. మీ అమ్మగారు నీకు ఎంత గొప్ప, వాళ్ళ అమ్మగారు వాళ్ళకంత గొప్ప. సో అలా అని వాళ్ళు మిమ్మల్ని తిట్టడానికి లేదు, మీరు వాళ్ళని తిట్టడానికి లేదు. అది సంస్కారహీనత. నువ్వు గౌరవించడం నేర్చుకో, నీ గురించి నువ్వు గొప్పగా చెప్పుకో, అంతే, అక్కడితో అయిపోయింది. పక్కోడిని తిడితే నువ్వు గొప్పోడు అయిపోవు, పక్కోడిని అవమానపరిచి మాట్లాడితే నువ్వు గొప్పోడు అయిపోవు. నీ గురించి నువ్వు చెప్పుకో గొప్పగా, నీ దగ్గర గొప్పతనం ఉంటే కనుక. నీ దగ్గర గొప్పతనం లేకపోతే మౌనంగా ఉండు. ఏదైనా విషయం వస్తే ఆ విషయాన్ని సందర్భాన్ని బట్టి మాట్లాడడం వేరు. నేను కూడా డిబేట్లో మాట్లాడా, కానీ నేనేం కించపరచలా, అవమానపరచలా, ఉన్న విషయం.